విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నువ్వెందుకు గెలవాలి అనే విషయం నీకు స్పష్టంగా తెలిస్తే నీ ప్రిపరేషన్ వేగం పెరుగుతుంది, సమయాన్ని ఉపయోగించుకోవటంలో నీ నైపుణ్యం పెరుగుతుంది, ప్రతి క్షణాన్ని నీ విజయం కోసం ఎలా వాడుకోవాలో నీకు తెలుస్తుంది. ఏ విజయం సాధించటానికైనా, ఏ పని చేయటానికైనా కారణము అనేది చాలా చాలా ముఖ్యమండి. ఉదాహరణకు రెండు అడుగుల వెడల్పు, పది అడుగుల పొడవు ఉన్నటువంటి ఒక చెక్క మీద నడిచి వెళ్ళండి మిమ్మల్ని అని చెప్పంటే ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా నడిచి వెళ్ళిపోతారు. నేల మీద చెక్క ఉంది, ఈజీగా నడిచి వెళతారు. అలా కాకుండా ఇటువైపు ప్రక్కన ఒక ఇరవై అంతస్తుల బిల్డింగు, ఇటువైపు పక్కన ఇరవై అంతస్తుల బిల్డింగు ఉంది, మధ్యలో ఇరవై అడుగుల పొడవునటువంటి చెక్క, రెండు అడుగుల వెడల్పునటువంటి చెక్కని వేసి ఈ బిల్డింగ్ మీద నుంచి ఆ బిల్డింగ్ మీదకి నడిచి వెళ్ళండి మీరు అంటే మీరు నడుస్తారండి? ఎట్టి పరిస్థితుల్లో నడవరో. కారణం ఏమిటి అంటే అది మీ ప్రాణాలకే హాని చేసే అవకాశం ఉంది, ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అలా కాకుండా యువతల వైపు బిల్డింగ్లో మీ తల్లిదండ్రుల్లో లేకపోతే మీకు బాగా ఇష్టమైనటువంటి ఒక వ్యక్తి ఎవరైనా సరే ఏ అగ్ని ప్రమాదంలోనో చిక్కుకున్నాడో మీరు ఈ బిల్డింగ్ మీద నుంచి ఆ బిల్డింగ్ మీదకు వెళ్ళి ఆ వ్యక్తి యొక్క ప్రాణాన్ని రక్షించాలి అని అంటే వెనక ముందు ఆలోచించకుండా మీరు ఈ చెక్క మీద నడుచుకుంటూ వెళ్ళి ఆ బిల్డింగ్లోకి వెళ్ళి మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులను రక్షించేటటువంటి ప్రయత్నాన్ని మీరు చేస్తారు. అంటే కారణం ఎందుకు నువ్వు ఆ పని చేయాలి అనే విషయం నీకు తెలిస్తే, ఆ కారణం బలమైందైతే నువ్వు ఏ పని చేయటానికైనా, ఏ మార్గంలో వెళ్ళటానికైనా నువ్వు సిద్ధంగా ఉంటావు. కాబట్టి ఇప్పుడు constable మెయిన్స్ ప్రిపరేషన్లో మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం కావాలి అంటే మీరు ఎందుకు గెలవాలో తెలుసుకోవాలి. ఒకటి, మీ అమ్మ నాన్నల కోసం గెలవాలి. వారికి మీరు పుట్టినప్పుడు ఎంతో ఆలోచించి చాలా ప్రేమపూర్వకంగా మీకు ఒక పేరు పెట్టారు. ఆ పేరు ప్రభుత్వ రిజిస్టర్లో నమోదు చేసి వాళ్ళు మురిసిపోవడం జరిగింది. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీ పేరుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సువర్ణాక్షరాలతో రాస్తుంది. ఏమని అంటే, ఇతడు constable గా అపాయింట్ అయ్యాడు, ఇతడు ఎస్ఐగా అపాయింట్ అయ్యాడు, లేదా ఈ అమ్మాయి ఎస్ఐగా అపాయింట్ అయింది, constable గా అపాయింట్ అయింది అని చెప్పి మీ పేరు మీదుగా ఒక జాబ్ ఆర్డర్ కాపీ మీకు రావడం జరుగుతుంది, అపాయింట్మెంట్ ఆర్డర్ మీకు రావడం జరుగుతుంది. ఆ ఆర్డర్లో మీ పేరు చూసుకున్నప్పుడు మీ యొక్క ఆనందం ఒక్కసారి ఊహించండి. మీ తల్లిదండ్రుల యొక్క ఆనందం ఒక్కసారి ఊహించండి. వాళ్ళు ఎంతో ప్రేమగా పెట్టుకున్నటువంటి పేరు అపాయింట్మెంట్ ఆర్డర్లో ఉంటే వాళ్ళ యొక్క ఆనందం ఆకాశాన్ని అంటేస్తుంది, వారి మనసు గాల్లో తేలిపోతుందండి. అంతకంటే గొప్ప ఆనందాన్ని మీరు మీ తల్లిదండ్రులకి ఇంకా ఏమీ ఇవ్వలేరు. కారణం ఏమిటి అంటే, నేను పెంచి పోషించినటువంటి మొక్క విత్తనం పెరిగి వృక్షమై ఫలాన్నివ్వడానికి సిద్ధమయ్యింది అని ఒక వ్యక్తికి తెలిసింది అంటే ఆ వ్యక్తి ఎంత ఆనందపడతాడో ఒకసారి ఆలోచించండి. మీ తల్లిదండ్రులు కూడా నాకు పుట్టినటువంటి ఈ బిడ్డ ప్రయోజకుడయ్యాడు, ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాడు అంటే అంతే ఆనందాన్ని పొందడం జరుగుతుందండి. కాబట్టి విద్యార్థులారా, మీరు మీకోసం, మీ తల్లిదండ్రుల కోసం గెలవాలి. రెండు, తరతరాల ప్రయోజనం కోసం మీరు గెలవాలి. మీతో పాటు మీ యొక్క తల్లిదండ్రులు అంటే మీ ముందు తరం, మీ తరువాత తరం, మీ పిల్లలు, మీ మనవలు కూడా మీ ఉద్యోగ విజయం వలన ప్రయోజనాలను పొందుతారు. కాబట్టి మీరు తరతరాల ప్రయోజనం కోసం గెలవాలి. ఇక మరో ముఖ్యమైన అంశం, మీరు ఎందుకు గెలవాలి అంటే శాశ్వత ఆనందం కోసం మీరు గెలవాలి. మీకు ఇష్టమైనటువంటి బిర్యానీ మీరు తింటే ఒక గంట రెండు గంటలో ఆనందంగా ఉంటారో, ఆ తరువాత రోజు మళ్ళీ ఆనందం కావాలంటే మళ్ళీ మీరు బిర్యానీ తినాలి. మీరు ఇష్టమైనటువంటి సినిమా కనుక చూశారు అంటే ఓ రెండున్నర గంటలో ఆనందంగా ఉంటారో, మళ్ళీ మీకు ఆనందం కావాలంటే అంతకంటే మంచి సినిమా ఇంకొకటి మీరు చూడాల్సి వస్తుంది. అంటే ఇవన్నీ కూడా తాత్కాలిక ఆనందాలు. మీరు టెన్త్ క్లాస్ పాస్ అయ్యారు, అప్పుడు చాలా ఆనందంగా ఉంటారు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వచ్చేదాకా. మళ్ళీ ఇంటర్మీడియట్ పాస్ అవ్వకపోతే మీకు మళ్ళీ బాధ మిగులుతుంది. సో ఇవన్నీ కూడా కొద్ది దూరమో కొద్ది కాలం పాటే మీకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశాలు. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీకు ఉద్యోగం వస్తే శాశ్వత ఆనందం, జీవితాంతం ఆనందంగా ఉంటారు. మీరు ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ చూసిన ప్రతిసారి కూడా మీ యొక్క విజయం గుర్తొస్తుంది. అంతేకాదు, ఈ విజయం వల్ల ప్రయోజనం మీరు జీవితాంతం పొందడము అనేది జరుగుతుంది. అంటే మీరు ఎందుకు గెలవాలి అంటే శాశ్వత ఆనందం కోసం గెలవాలి. మీరు చిన్న చిన్న తాత్కాలిక ఆనందాలను ఇప్పుడు దాకా పొంది ఉంటారో, ఒక్కసారి శాశ్వత ఆనందం ఇచ్చేటటువంటి కిక్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అంటే ఉద్యోగాన్ని సాధించండి. ఈ మెయిన్స్ ప్రిపరేషన్లో మీ జీవితాన్ని పెట్టి పోరాటం చేయండి.
కొంతమంది తమ విజయం కోసం చెమటను దారబోస్తారు, మరికొంతమంది తమ రక్తాన్ని దారబోస్తారు, ఇంకొంతమంది తమ ప్రాణాన్నే ఫణంగా పెట్టి పోరాటం చేస్తారు అంటాడు. మీరు మరి దేన్ని పెట్టుబడిగా పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇంకా మీరు ఎందుకు గెలవాలి అంటే సమాజం కోసం గెలవాలండి. ఎస్, సమాజం విసిరేటటువంటి ప్రశ్నలు, నువ్వేం చేస్తున్నావు, ఇంకా నీకు ఉద్యోగం రాలేదా, ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి అంటే మీరు గెలవాలి. శ్రీశ్రీ ఓ సందర్భంలో అంటాడు, కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, బామ్మల ముత్తాతల భావాలకి దాసులు అని. అలాంటి యువకుల జాబితాలో మేము లేము. కొంతమంది యువకులు జీవన నవజీవన సమాజ నిర్మాతలు అంటాడు శ్రీశ్రీ. అలాంటి జాబితాలో మేము ఉన్నాం అని చెప్పటానికి మీరు గెలవాలి. ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు నిండే శక్తులు మండే సైనికులారా రారండి అంటాడు శ్రీశ్రీ. అలా ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరుల జాబితాలో మేము లేము, నెత్తురు మండే శక్తులు నిండే వ్యక్తుల జాబితాలో మేమున్నాం అని చెప్పటం కోసం మీరు గెలవాలి. సమాజాన్ని దూషించడమో ద్వేషించడమో కాదు, సంస్కరించటం నా బాధ్యత అని చెప్పాలి అని నువ్వు అనుకుంటే నువ్వు గెలవాలి. నువ్వెందుకు గెలవాలి అంటే ఈ సమాజంలో సంస్కరణ అనేటటువంటిది నీ ద్వారా రావటం కోసం నువ్వు గెలవాలి. సో గుర్తించుకోండి, మీరు గెలిచి ఈ సమాజాన్ని సంస్కరించాలి అనే దృక్పథం మీలో ఉంటే ఎంత కష్టమైనా భరించడానికే మీరు ముందుకు వెళతారో, మీ మార్గంలో ఎన్ని అడ్డంకులున్నా అధిరోహించి అడుగులు ముందుకు వేస్తారు. చివరిగా మీరు తెలుసుకోవాల్సిన అంశం ఒకటే, మీ త్యాగాల పునాదుల మీదే మీ విజయపు సౌదాలు అనేవి నిర్మించబడతాయి. మీరు ఏం కావాలన్నా కొంత వదులుకోవలసి ఉంటుంది. నేను బద్ధకంతో జీవిస్తాను, ఇష్టం వచ్చినట్లు జీవిస్తాను, నాకు ఉద్యోగం రావాలి అని అనుకుంటే అది సాధ్యం కాదు. అదృష్టవశాత్తు బొటాబొటి మార్కులతోనో ప్రిలిమ్స్ మీరు పాస్ అయ్యారు అంటే దేవుడు మీకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు మీరు సర్వాన్ని త్యాగం చేయండి మెయిన్స్ ప్రిపరేషన్ కోసం, సర్వాన్ని పెట్టుబడిగా పెట్టి విజయం కోసం పోరాటం చేయండి. వంద శాతం కష్టపడండి, వంద శాతం మీరు గెలుస్తారు. ఈ నమ్మకాన్ని మాత్రం వదులుకోకండి. చిన్న చిన్న భయాలు, చిన్న చిన్న అవాంతరాలు అడ్డుగా చెప్పి, సాకులుగా చూపి నేను గెలవలేను అని చెప్పి చేతులు పైకెత్తేయకండి.
ఎందుకంటే ఆగిపోయేవాడు ఓడిపోతాడు, పోరాటం చేసేవాడు, చివరిదాకా నడిచేవాడు గ్యారంటీగా గెలుస్తాడు. మీ సమస్య ఫిజికల్ కావచ్చు, సిక్స్టీన్ హండ్రెడ్ కావచ్చు, లేదా అర్థమెటిక్ రీజనింగ్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, లేదా మరో సబ్జెక్ట్ కావచ్చు. ఏదైనా అది మీరు సమస్యగా చూసినంత కాలమే సమస్య. దాన్ని మీరు అవకాశంగా చూసి అది అందరూ చదువుతున్నప్పుడు నేనెందుకు చదవలేకపోతున్నాను, అందరూ చేస్తున్నప్పుడు నేనెందుకు చేయలేకపోతున్నాను, కేవలం కొన్ని భయాలు అపోహలు మాత్రమే నన్ను ఆపేస్తున్నాయని చెప్పి మీరు అడుగులు ముందుకు వేయండి. గ్యారంటీగా మీరు గెలుస్తారు. మీరు గెలవాలని నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.